నగర ప్రజలు కుక్కల భయంతో ఇబ్బందులకు గురవుతున్న తరుణంలో వాటి నుంచి ప్రజలకు రక్షణ కల్పించేందుకు చర్యలు తీసుకుంటున్నామని ఒంగోలు నగరపాలక సంస్థ మేయర్ గంగాడ సుజాత అన్నారు నగర పరిధిలోని కొత్తమావిడిపాలెం నగరపాలక సంస్థ యార్డ్ నందు వీధి కుక్కలకు చేస్తున్న కుటుంబ నియంత్రణ చికిత్స సంరక్షణ కేంద్రాన్ని కార్పొరేటర్లతో కలిసి ఆమె పరిశీలించారు ఈ సందర్భంగా వీధి కుక్కల సంరక్షణ కేంద్రాన్ని పరిశీలించిన ఆమె వాటి రక్షణ కోసం పలు సూచనలు చేశారు అనంతరం మేయర్ మాట్లాడుతూ నవంబర్ పదిహేను నుంచి వీధి కుక్కలకు కుటుంబ నియంత్రణ చికిత్సను చేపట్టడం ప్రారంభిస్తామని తెలిపారు ప్రతిరోజు ఇరవై నుంచి ఇరవై ఐదు వీధి కుక్కలను పట్టుకుని వాటికి కుటుంబాన్ని నియంత్రణ చికిత్సను చేసి రేబీస్ వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుందని అన్నారు ఇప్పటి వరకు ఎనిమిది వందల ముప్పై మూడు కుక్కలకు ఈ చికిత్స చేయడం జరిగిందని వెల్లడించారు చికిత్స అనంతరం వాటిని తిరిగి యథాస్థానంలో వదిలివేయడం జరుగుతుందని పేర్కొన్నారు ప్రతిరోజు ఈ కార్యక్రమం జరుగుతుందని ఆయన తెలిపారు ప్రజా ఆరోగ్యం దృష్ట్యా చేస్తున్న ఈ కార్యక్రమానికి ప్రజలు సహకరించాలని ఆమె విజ్ఞప్తి చేశారు ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు షాండిల్య చింతపల్లి గోపీచంద్ పసుపులేటి శ్రీనివాసరావు మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ డాక్టర్ మనోహర్ రెడ్డి విశ్రాంత అసిస్టెంట్ కమిషనర్ బ్రహ్మయ్య శానిటేషన్ సూపర్వైజర్ నూకతోటి పిచ్చయ్య శానిటరీ ఇన్స్పెక్టర్ బాబ్జీ తదితరులు పాల్గొన్నారు వీకుకులాయి అంటే एवरेज 20 స్పిరిట్ ఆఫ్ వస్తుంది స్నానం చేస్తారు دي ڪار وڙا پنهنجي ڳالهه ٻڌو అందరికీ నమస్కారం ఈరోజు కొత్త మామిడిపాలెంలో కుక్కలకి ఏబిసి అంటే మనకి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయడం అనే కార్యక్రమాన్ని కొత్త మామిడిపాలెంలో ఒక మంచి థియేటరు అంతేకాకుండా వాటికి సంరక్షణార్థమై వాటికి కేజెస్గా చేసి ఒక్క దాంట్లో రెండేసి కుక్కలు చెప్పిన పెట్టి మనము ప్రతిరోజు కూడా రోజుకి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వరకు అంటే డాక్టర్ గారి యొక్క టైమింగ్స్ ఒక దానికి కొంచెం ఎక్కువ టైం పడుతుంది టైమింగ్స్ని బట్టి ఒక ఇరవై కుక్కల వరకు రోజుకి సర్జరీ పిల్లలు పుట్టుకుండా చేయించడం జరుగుతుంది అయితే దీనికి గల కారణం ఏమిటంటే మనము చాలా రోజుల నుంచి దాదాపుగా రెండు మూడు సంవత్సరాల నుంచి పబ్లిక్ నుంచి మనకి చాలా కంప్లైంట్స్ రావడం జరిగిందండి చాలా వరకు కుక్కలు అంటే వీధుల్లో ఉండే కుక్కలు పిల్లల్ని అటా పిల్లలపై అటాక్ చేయడము అలాగే నైట్ టైము ఎవరైనా సరే బయట బైక్ మీద అదే వెళ్ళేటప్పుడు వాళ్ళని వెంబడించి కనవడం చాలా చాలామంది హర్ట్ అవ్వడం జరిగింది పబ్లిక్ అయితే అసలు కుక్కలో ఉండకూడదు ఏ రకంగానైనా సరే వాటిని మా నుంచి తీసివేయండి అని మాకు చాలాసార్లు కంప్లైంట్ చేశారు మున్సిపాలిటీకి అయితే మనకి కుక్కలను చంపడానికో లేదంటే ఇంకో వేరే చోటుకు పంపడానికో మనకి ఏ రకమైన హక్కు అధికారాలు లేవు ఎందుకంటే సుప్రీంకోర్టు ఆర్డర్స్ ఇవి అంతేకాకుండా బ్లూ క్రాస్ వాళ్ళు కూడా కుక్కల సంరక్షణార్థమే ఖచ్చితంగా వాటిని సంరక్షణ చేయాలని చెప్పేసి మా మీద ఒత్తిడి తేవడం జరిగింది ఓ పక్క పబ్లిక్ నుంచి వ్యతిరేకత మరి పక్క నుంచి కోర్టు నుంచి కానివ్వండి అలాగే ఈ బ్లూ క్రాస్ వాళ్ళ దగ్గర నుంచి కానివ్వండి వేరే రకమైన ఇబ్బందులు ఇవన్నీ కాకుండా వాటిని కనుక అరికట్టినట్టయితే అంటే ప్రొడక్షన్ అనే దాన్ని మనకు అరికట్టినట్టయితే కొంతవరకు కూడా మనం సక్సెస్ అవుతామని చెప్పి అనుకుని తర్వాత మా యొక్క కమిషనర్ గారు అలాగనే మా ఎమ్మెల్యే గారిని యొక్క దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా మనము ఏపీసీ చేసినందువల్ల కొంత ప్రాబ్లమ్స్ మరి ఎక్కువ చేయాలని అవకాశం ఉంటుందని చెప్పడం జరిగింది అందుకని మనం ఏ రకంగానైతే హాస్పిటల్స్లో హ్యూమన్ బీయింగ్కి ఒక థియేటర్ ఎలాగైతే ఉంటుందో అంత చక్కటి ఒక థియేటర్ని ఏసీ రూమ్ దానికి మెడిసిన్ పెట్టడానికి ఒక ఫ్రిడ్జ్ ఇవన్నీ కూడా పెడుతూ అలాగే కుక్కల పోషణార్థం వాటికి నాలుగు రోజులు ఐదు రోజుల వరకు కూడా ఫుడ్ ఇవ్వాలి అంటే ఆపరేషన్ అయిన తర్వాత కూడా మనకి సరైన పోషకరమైన ఫుడ్ని ఇవ్వడము తర్వాత మళ్ళీ మనం ఎక్కడైతే కుక్కలను తీ తీసుకొచ్చామో అక్కడికే మళ్ళీ దాన్ని వదిలివేయడం ఇదంత నిరంతర ప్రక్రియ ఈ రోజుకంటే మేము ఈ కార్యక్రమాన్ని నవంబర్ పదిహేనో తారీఖున స్టార్ట్ చేశారండి ఈ రోజుకి ఎనిమిది వందల ముప్పై మూడు కుక్కలకి ఆపరేషన్ చేయడం జరిగింది ఇది కంటిన్యూస్ ప్రాసెస్ అనమాట కానీ అన్ని కుక్కలు కూడా ఆపరేషన్ అయ్యేంత వరకు కూడా మనము ఈ యొక్క ప్రాసెస్ని అది కంటిన్యూ చేయడం జరుగుతుంది ఇంతే కాకుండా మరి రీసెంట్గా మరి కందుకూరు నుంచి అలాగే మనకి ఈ విషయాలు తెలుసుకున్నటువంటి మరి కందుకూరు కార్పొరేషన్ కానివ్వండి మున్సిపాలిటీ కానివ్వండి అలాగనే మరి చేమకుత్తి మున్సిపాలిటీ వీళ్ళందరూ కూడా మళ్ళీ ఇక్కడికి మనకు ఓపెన్ ప్లేస్ ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు కూడా ఆ యొక్క బెడతను తప్పించుకోవడం కోసమని ఏపీసీ కార్యక్రమానికి ఇక్కడికి కూడా రావడం జరుగుతుంది మనం ఇలాగా ప్రజలందరి యొక్క సంక్షేమంగా క్షేమం మా యొక్క బాధ్యత అట్నే మరి కుక్కలను కూడా మనం బా వాటిని కూడా సంరక్షించడం బాధ్యత కాబట్టి ఈ రెండు ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా అన్ని రెండు కార్యక్రమాలు మనం ఫుల్ఫిల్ చేసి మరి పబ్లిక్ కూడా తెలియజేసేది ఏమిటంటే మా చిన్న రిక్వెస్ట్ అండి మీ ఏరియాస్లో సరే కుక్కలు ఇబ్బంది పెట్టేటప్పుడు అది మా నూటిల్స్ తీసుకొస్తే మా వాళ్ళు వచ్చి వాటిని పట్టుకొని తర్వాత వాటికి సర్జరీ చేసిన తర్వాత మళ్ళీ అదే ప్లేస్లో వదలడానికి అవకాశం ఉంటుంది కాబట్టి కుక్కలు పట్టేటప్పుడు మీరు కూడా మాకు సహకరించవలసిందిగా కోరుతున్నామండి ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను ప్రజలందరికీ నమస్కారాలు అండి నేను డాక్టర్ మనోహర్ రెడ్డి ఒంగోలు మున్సిపల్ హెల్త్ ఆఫీసర్ని అండి ఇప్పుడు మన ఒంగోలు నగరపాలక సంస్థ పరిధిలో ఏబీసీ ఆపరేషన్స్ యానిమల్ బర్త్ కంట్రోల్ ఆపరేషన్స్ అనేవి నవంబర్ పదిహేను నుంచి స్టార్ట్ అవ్వడం జరిగింది దీనికి మెయిన్గా ఏంటంటే వాటికి ఫ్యామిలీ ఫ్యామిలీ వృద్ధి చెందకుండా అంటే పిల్లలు పుట్టుకున్న ఆపరేషన్ చేసి దాంతోపాటు ర్యాబిస్ వ్యాక్సినేషన్ కూడా చేస్తారు చేసి ఐదు రోజులు వీటిని సంరక్షించి మళ్ళీ వదిలేయడం జరుగుతుంది ఈ ఎక్కడున్నా కానీ ఈ కంప్లైంట్స్ కుక్కల నుంచి ఎక్కడైనా కంప్లైంట్స్ అంటే మనం ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో కాల్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది దానికి కాల్ చేసి చెప్తే అక్కడ ఏరియాలో ఉన్న కుక్కల్ని మా ఈ ఏ సెంటర్కి తీసుకొస్తారు మనం దీన్ని స్నేహాన్ వెల్ఫేర్ యానిమల్ అసోసియేషన్ వాళ్ళు ఆపరేట్ చేస్తున్నారు అనమాట వాళ్ళ నుంచి వాళ్ళు వచ్చేసి ఆ ఏరియాలో ఉన్న డాక్టర్ని తీసుకొని వాటికి ఏబిసి ఆపరేషన్ చేసి మళ్ళీ వ్యాక్సినేషన్ వేసి వ్యాక్సినేషన్ ఎందుకంటే ఇన్ కేసు వాటి ఒక పొరపాటును కరిసినా కూడా మనకి ర్యాబీస్ అనేది రాకుండా ఉండడం కోసం ప్రొటెక్షన్గా ఈ రెండు చేసి ఐదు రోజుల పాటు వాటిని సంరక్షించి మరీ మనం వదిలేయడం జరుగుతుంది కాబట్టి ప్రజలు ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ డాగ్స్ మీకు విజిటింగ్ అవర్స్ కూడా ఉంటాయి ఒకసారి అవసరమైతే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే చూసుకోవచ్చు ప్రాబ్లం ఏం లేదు మీ కుక్కలైనా కూడా పర్సనల్గా ఇంట్లో పెంచుకునే కుక్కలను కూడా తీసుకొచ్చి ఆపరేషన్ చేయించుకునే ఫెసిలిటీ ఉంది మనకి ఇక్కడ కాబట్టి అందరూ ప్రజలు ఈ ఏబీసీ ఆపరేషన్స్కి మరియు ఒంగోలు నగరపాలక సంస్థకి కోఆపరేట్ చేస్తే అందరూ ఆరోగ్యంగా ర్యాబీస్ ఫ్రీ ఒంగోలుగా మార్చే విధంగా మనం చర్యలు చేపట్టగలమని తెలియజేసుకుంటున్నాం పేరు డాక్టర్ మణగిరి వెంకట సుధీర్ నేను స్నేహ వెల్ఫేర్ ఆర్గనైజేషన్ ద్వారా మన ఒంగోలులో యానిమల్ బర్త్ కంట్రోల్ మరియు రా ర్యాబీస్ ఫ్రీ ఒంగోలుని చేద్దామని చెప్పేసి మన ఒంగోలు కా మున్సిపల్ కార్పొరేషన్తో టైఅప్ అయ్యాము డైలీ పర్ డే ఒక ఏరియా నుంచి క్లియర్ చేసుకుంటూ మన డాగ్స్ అనే దానికి స్టెరిలైజేషన్ చేసుకొని ఇక్కడే నీట్గా సెప్టిక్ సర్జరీస్ అన్ని చేసేసి ఇక్కడే ఫీడింగ్ ఇంకా పోస్ట్ ఆపరేటివ్ కేర్ ఇంకా దానికి ఏమన్నా కావాలన్నా కానీ ఎక్స్ట్రా కేర్ తీసుకొని మా టైం స్పెండ్ చేసుకుంటే ఎక్స్ట్రా దానికి ఫీడింగ్ ప్రాబ్లం రాకుండా హెల్త్ పరంగా దానికి స్టెరిలైజేషన్ అనేది